హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈరోజు పాప స్కూల్కి వెళ్ళిపోయింది. ఆ లంచ్ బాక్స్ కూడా కట్టేసేసాను. ఇవాళ టిఫిన్ వేసాను అనమాట. అట్టు రాత్రి చికెన్ వండాను కదా, ఆ చికెన్లో ఇది అట్టు అలా అనమాట. ఈరోజు మన టిఫిన్ చేస్తున్నాం. ఈరోజు ఇంకా ఇంట్లో ఏం పని అవ్వలేదు, ఇంకా బట్టలు ఉన్నాయి, అంట్లయిపోయినాయిలేండి, బట్టలు ఉన్నాయి, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఈరోజు పాప స్కూల్లో ఫీజు కట్టి రావాలన్నమాట. బ్యాంక్లో కడతారండి, అక్కడ స్కూల్ దగ్గర బ్యాంక్ ఉంటుంది, ఆ బ్యాంక్లో కట్టి రావాలి, వెళ్ళాలన్నమాట. మా అన్నయ్యకి కాల్ చేస్తాను, ఆయన వెళ్తే లేకపోతే లేదు, లేదంటే నన్ను తీసుకెళ్తానన్నా ఓకే, ఇంక లేదంటే ఆటో. అదండి, చూస్తూ ఉండండి మా వీడియోస్. ఈ వీడియో నిన్న నైట్ అండి. యో ఎందుకు ఆడుతున్నావు? అయ్యయ్యో, మా ఆయన నా కోసం వాళ్ళు ఉల్లిపాయలు కోస్తున్నాడండి.
కళ్ళజోడు
అబ్బా
దీవే.
అదనమాట. సండే రోజు చికెన్ వండలేదు కాబట్టి ఈరోజు మా వారు చికెన్ తీసుకొచ్చాడు. అలా ఉంటుంది చూడండి. ఇప్పుడు నేను చికెన్ వండుతున్నాను. అలానే చికెన్ ముక్కలు ఏమి తింటాడా? అలానూ ఉండదు, గ్రేవీ కావాలి ఆయనకి. ఆ గ్రేవీ కోసం చికెన్ అనమాట. ఆ ముక్కలు నేను తినలేక చికెన్ మీద విరక్తి పడుతుంది నాకు. నేను మటన్ తిననండి, అసలు మటన్ అసలు ముట్టుకోను. నేను తినేది ఒకటే చికెన్, ఫిష్, ఆ రెండు తప్ప ఇంకేది, రొయ్యలు, ఆ మూడు అంతే తప్ప ఇంకేది ముట్టుకోను. మటన్ అసలు ముట్టుకోనండి. ఈ చికెన్ మీద విరక్తి పడుతుంది నాకు. ఆయన గ్రేవీ తింటాడు, మేము చికెన్ ముక్కలు తినలేక చికెన్ మీద విరక్తి. అలా ఉంటుంది మా వారితో. ఇప్పుడు వండుతున్న వంట. ఈరోజు మాత్రం మా సిచ్యువేషన్ మామూలుగా లేదండి. బ్యాంక్ వాళ్ళు కూడా ఇలా చేస్తారని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏం జరిగిందో చెప్తానండి. ఈరోజు ఇంక నేను వెళ్తాను అనుకున్నాను ఇంకా బ్యాంక్కి, ఇంకా అన్నయ్య వెళ్తా, అన్నయ్య లేకపోతే నేను అనుకున్నాను కదండి. అన్నయ్య కాల్ చేస్తే నేను వెళ్తాలే 1:30కి అట్లా వస్తానని చెప్పాడు. సరే అన్నయ్య వస్తున్నా అన్నాడు కదా అని చెప్పి నేను ఆగిపోయాను అనమాట. నేను వెళ్తే మళ్ళీ రిస్క్ పడాలన్నమాట ఆటోలకి. ఇప్పుడు ఆటోలకి ఎక్కువ అక్కడ ఇటు సర్వీస్ ఉండదంట ఆటోకి. ఇంకా మనం డైరెక్ట్గా మాట్లాడుకుని వెళ్ళాలంటే రాను పోను 250 అయిపోతుంది అనమాట. అట్లా ఎందుకు అమ్మాయి నీకెందుకు, నేను వెళ్ళేదారే కదా, నేను వెళ్ళి కట్టేసి వస్తాను అని చెప్పి వచ్చాడనమాట.
వస్తే ఒకటికి రెండు సార్లు లెక్క పెట్టుకొని, నేను ఇంట్లో అయినా సరే డబ్బులు నాకు కొంచెం అమౌంట్ ఉంటే మాత్రం భయం అండి. ఒకటికి 2-3 సార్లు నేను లెక్కేసుకుంటూనే ఉంటాను. అలానే ఇచ్చే వాళ్ళకి కూడా నేను 4-3 సార్లు లెక్క వేసే మా అన్నయ్యకి ఇచ్చాను. మా అన్నయ్యకి ఇచ్చిన తర్వాత కూడా పాపం మా అన్నయ్య ఒకటికి రెండు సార్లు లెక్క వేసుకొని, మా ఫ్యామిలీ మాకు అట్లా ఉంటాయి అన్నమాట, అట్లా లెక్క వేసుకుని వెళ్ళాడండి. వెళ్ళిన తర్వాత అక్కడ కట్టేశాడు. మనం అమౌంట్ కట్టి కరెక్ట్గా ఉంటేనే మనకు రిసిప్ట్ ఇస్తారు, లేకపోతే వాళ్ళు ఇవ్వరు. రిసిప్ట్ ఇచ్చారు నాకు, మా అన్నయ్య వాట్సాప్లో పంపించాడు. నేను స్కూల్ టీచర్స్కి ఆ రిసిప్ట్ కూడా పంపించేశాను, మేము కట్టామని చెప్పి. అంతా అయిపోయింది. మా అన్నయ్య అలా బయటికి వెళ్ళాడంట. బ్యాంక్ నుంచి బయటికి వెళ్ళగానే ఆ బ్యాంక్ అతను నాకు కాల్ చేశాడు. ఇప్పుడు వచ్చిన అతను ఒక అర్జెంటుగా రమ్మనండి అని. ఏంటి అర్జెంటుగా రమ్మంటున్నారండి, ఎందుకు ఏంటి కూడా నేను అడగలేదండి ఆయన్ని. సరేనండి కాల్ చేస్తారండి అని చెప్పి పెట్టేశాను. మా అన్నయ్య ఏంటంటే డ్రైవింగ్లో ఉంటే కాల్ లిఫ్ట్ చేయడండి, ఫోన్ అసలు లిఫ్ట్ చేయడు. ఎందుకంటే డ్రైవింగ్లో అసలు లిఫ్ట్ చేయడు అసలు. అది ఎన్ని ఫోన్స్ వచ్చినా ఇంకా తనకి వినపడలేదేమో, లేకపోతే పక్కన పైన అప్పుడప్పుడు అర్జెంట్ ఏదైనా ఉంటే పక్కన పైన సరే లిఫ్ట్ చేస్తాడు. ఇంక వినపడలేదు అనుకుంటా వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత దాదాపు నేను 5-6 సార్లు చేశాను. ఈలోపు మళ్ళీ అతను కాల్ చేశాడు, వస్తున్నాడండి అని. ఆయన లిఫ్ట్ చేయట్లేదండి అంటే ఇప్పుడు రాళ్లే, ఇంక రాళ్లే అని చెప్పాడు. అదేంటండి ఎందుకు రాడని అప్పుడు అడిగా నేను, ఏంటండి అసలు ప్రాబ్లం ఏంటండి అని చెప్పి. లేదమ్మా ఇట్లా 500 తగ్గినాయి ఇంకేమొస్తాడులే అని అన్నాడు. ఆ మాట అనమాకండి, మేము అట్లా వాళ్ళం కాదు, వస్తాడు, డ్రైవింగ్లో ఉంటే తను లిఫ్ట్ చేయడు, వస్తాడు, ఆయన నేనే ఇచ్చి పంపించాను, కరెక్ట్గా ఇచ్చానండి. సరే పొరపాటు ఎక్కడ ఉందో ఏమో, మా అన్నయ్య వస్తాడండి మీతో మాట్లాడతాడని చెప్పి నేను ఫోన్ పెట్టేసేసాను. ఆ తర్వాత అన్నయ్య ఇంటికి వెళ్ళిన తర్వాత లిఫ్ట్ చేశాడు. నేను ఎన్నిసార్లు చేసా ఏంటమ్మా అని. ఇట్లా బ్యాంక్ వాళ్ళు ఫోన్ చేశారంటే ఎందుకు అంటే ఇట్లా 500 ఎందుకు తగ్గితే కరెక్ట్గా నేను 40 కరెక్ట్గా నేను ఇచ్చాను అని చెప్పాడు. మరి ఇట్లా ఫోన్ చేశారంటే సరే నేను వెళ్తాను, నేను మాట్లాడతాను అంటే నేనేమన్నానంటే, మన ఎవరికైనా కొంచెం భయం వేస్తుంది కదండి, సరే నేను రానా అని అంటే అక్కడికి వెళ్ళిన సిచ్యువేషన్ బట్టి నువ్వు వద్దుగానిలే అని చెప్పి కన్నయ్య మళ్ళీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళాడు అనమాట. అప్పుడు మా అన్నయ్య అక్కడ డబ్బులు ఇచ్చిన తర్వాత ఆయన ఒక నోటు కొంచెం మిస్సింగ్గా ఉందని చెప్పి చూసుకున్నాడంట. ఒకటికి 5 సార్లు ఇట్లా పైకెత్తి అలా చూసుకొని ఆ తర్వాత కంప్యూటర్ దాంట్లో పెడతారు కదా అమౌంట్, దాన్ని చెక్ చేసే దాంట్లో అక్కడ నెంబర్ చూపించట్లేదని కూడా మా అన్నయ్య చెప్పాడు. మరి అందువల్ల ఏమమ్మా సరే నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళాడు. అంతలోకి మళ్ళీ అతను కాల్, మా అన్నయ్యతో మాట్లాడుతూనే ఉన్నాను, మళ్ళీ అతను కాల్ చేశాడు. ఏమండి వస్తున్నాడు, ఇప్పుడే లిఫ్ట్ చేశాడండి, ఇంటికి వెళ్ళాడు, నగరాల నుంచి మళ్ళీ మీకు ఇక్కడికి రావాలంటే టైం పడుతుంది, వస్తున్నాడండి అని చెప్పి నేను మాట్లాడి పెట్టేసేసాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఇవ్వలేదు అది అన్నాడట. నేను కావాలంటే సీసీ కెమెరా పెట్టి చూపించండి, నేను ఇచ్చానా లేదు, ఎంత అమౌంట్ ఉందో చూపిస్తారు. నేనైతే కరెక్ట్గా ఇచ్చానండి, నేను ఒకటికి రెండు సార్లు లెక్క పెట్టుకొని వచ్చాను, ఇక్కడ కూడా అట్లా చేశాను అండి, కావాలంటే చూడండి అని చెప్పి అప్పుడు చూస్తే అప్పటికి నాకు టెన్షన్ వస్తుంది. నేనేమో వెళ్ళలేదు, మరి అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు కదండి. ఇంక మా అన్నయ్య కాల్ చేస్తే అప్పుడు మాట్లాడుతున్నాడు మా అన్నయ్య అతనితో, మీరు చూడండి సీసీ కెమెరా, నేను ఇంకా అంత లైన్లో ఉంచానా, నేను ఉంటాను అని చెప్పి అంటే చూస్తున్నాడు. అప్పుడు తప్పు ఎవరిది? వాళ్ళది. అలా ఉంటుందండి. అదే మళ్ళీ ఇంకా ఏమైనా ఉందా ఏంటో, ఒకటికి బ్యాంకు వాళ్ళు ఏ ఆలోచనలు ఉంటారో తెలియదు కానీ ముందు వచ్చే వాళ్ళని సరిగ్గా లెక్క ఉందో లేదో చూసుకొని చెప్పాలి కదండి. ఇప్పుడు మేము మమ్మల్ని ఇది చేసినట్టే కదా అతను. అలా ఉంటాయండి. ఏమైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి అని చెప్పి, కావాలంటే చూసుకోండి, ఒకటికి మీ 10 సార్లు మీరు చూసారు కదా అని చెప్పి, ఇంక మీరు ఏం లేదు అని చెప్పి అప్పుడు పంపించారంట. ఈ లోపల తప్పు ఉంటే నాకు ఈ లోపల కాల్ చేయాలి కదండి, అంటే తప్పు వాళ్ళదనే కదా. అలా ఉంటుందండి. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, మాలాగా ఎవరికి జరగకూడదు, అందుకే చెప్తున్నానండి. ఇలా జరిగిందండి. మా అన్నయ్య పాపం, మా అన్నయ్య అసలే పిసినారుడు. ఇప్పుడు నేను 500 పెట్టాలా అని చెప్పి అన్నాడు పాప. నువ్వు ఎందుకు పెడతాలన్నా, నేనే కడతాలే, ఎట్లా మిస్ అయింది ఏంటంటే, లేదమ్మా నేను కరెక్ట్గానే ఇచ్చాను, నాకు బాగా గుర్తు అన్నాను. నేమేమనుకున్నా అంటే ఇప్పుడు జోబులో పెడతాడుగా, పడితే ఇట్లా కలిపి ఇచ్చేస్తాం కదా అమౌంట్ మొత్తం, పడితే ఒక్క నోటు ఎందుకు పడిద్దండి, కరెక్ట్గా పడాలి కదా. ఏమైనా పొరపాటు మళ్ళీ ఏమైంది అనుకుని మేము అనుకున్నామండి ఫస్ట్, ఏమోలా అని చెప్పి. తర్వాత తెలిస్తే అతను తప్పు అయిందనమాట. ఆ మేనేజర్తో మాట్లాడతాము ఉండండి అది ఇది అంటున్నాడు. మాట్లాడండి, ఏం ప్రాబ్లం లేదండి, సీసీ కెమెరా చూపించి మాట్లాడండి, నా తప్పు లేదండి, కరెక్ట్గా ఇచ్చాను, మీరు ఒకటికి 10 ఒక నోటు మీరు ఒకటికి 10 సార్లు చూశారు, దాన్ని చెక్ చేస్తే దాంట్లో అమౌంట్ పడట్లేదు, మీరు చూశారు, నేను చూస్తూనే ఉన్నానండి. ఆయన రిసిప్ట్ మీరు ఇవ్వరు కదా, లెక్కలు తక్కువగా ఉంటే మీరు రిసిప్ట్ మాకు ఇవ్వరు కదా అని చెప్పి అలా జరిగిందండి ఈరోజు మాకు. ఇలా జరిగితే జాగ్రత్తగా ఉండండి, మాలా కూడా మీరు ఇది అవ్వక మోసపోకుండా మీరు ఇదిగా ఉండండి. ఇంకా అదేనండి ఈ వీడియో. ఇవాళ నాకు హెల్త్ బాగాలేదండి కొంచెం, అందువల్ల నేను వెళ్ళలేదు. ఏంటంటే ఇక్కడ నుంచి ఆటోలకు కూడా రిస్క్ పడాల్సి వస్తుంది మాకు. ఇక్కడ బ్రిడ్జి పడేసింది కాడి దగ్గర నుంచి. ఇక్కడ మా పాప స్కూల్కి సర్వీస్ ఆటో ఉండదండి, డైరెక్ట్గా మాట్లాడుకొని వెళ్ళాలన్నమాట. అందువల్ల మాకు ఇట్లా జరిగింది ఇవాళ. I hope ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.